బ్రదర్ సందీప్ బిహెచ్ఎల్ నుంచి అడుగుతా ఉన్నాడు, యెహోవా మరియు అల్లా ఒకరేనా?
అస్సలు కాదు, అస్సలు కాదు.
హాగరు హాగరు సంతానమైన ఇస్మాయేలు ముస్లిమ్స్కి మూల పురుషుడు. మరి హాగరు యెహోవా దూతతో మాట్లాడింది కదా, మరి అల్లా ఎవరు అనేది ప్రశ్న.
అసలు ఇవన్నీ కూడా తప్పే. ఆ బ్రదరు సందీప్ గారా, ఆ బ్రదర్ యొక్క అభిప్రాయాలు కరెక్ట్ కాదు. అసలు ముస్లిమ్స్కు ఇష్మాయిల్ మూల మూల పురుషుడు అంటే ఇష్మాయేలులో నుంచి వచ్చిన వాళ్ళే అరబ్బులు కాదు, ఏశావు సంతానం కూడా అరబ్బులే.
ఓకే.
మోయాబీయులు అమ్మోనీయులు కూడా ఇప్పుడు అరబ్బులే. కాబట్టి ఆ బ్రదర్కు యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకోటి ఏంటంటే హాగరుతో మాట్లాడింది, ఇష్మాయిలుతో మాట్లాడింది, ఇష్మాయిలు మొర విన్నది మాత్రం అబ్రహాము దేవుడైన యెహోవాయే, అనుమానం లేదు.
ఓకే.
అనుమానం లేదు. అయితే తర్వాత మేమందరం ఇష్మాయిలు సంతానము అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు అల్లాహ్ అని పిలుస్తున్న దేవుడు మరి అప్పుడు ఇష్మాయిల్తో మాట్లాడింది, హాగరుతో మాట్లాడింది యెహోవా దేవుడైతే మరి వాళ్ళ పిల్లలమని చెప్పుకుని వీళ్ళు అల్లాను మొక్కినప్పుడు అల్లా యెహోవా ఒకరవుతారు కదా అని చాలామంది యొక్క అనుమానం. అట్లా కాదు. ఇప్పుడు తర్వాత మధ్యలో అల్లాహ్ ఎటువంటి వాడు అనే సంగతి మహద్ మహమ్మద్ అలైహిస్సలాం వారు, పీస్ బి ఆన్ హిమ్, వారు చెప్పినటువంటి ఆ యొక్క వర్ణన ఏదైతే ఉన్నదో, యెహోవా దేవునికి అల్లాహ్ యొక్క స్వభావము కానీ ఆయన ఉద్దేశాలు కానీ షార్ప్ కాంట్రాస్ట్లో ఉంటాయి. ఒక విషయం ఏంటంటే యెహోవా దేవుడు క్లియర్గా బైబిల్లో చెప్పాడు. ఇప్పుడు కొత్త నిబంధన హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు అంటే ముస్లిం సోదరులు ఒప్పుకోరు, అదంతా మీరు రాసుకున్నారు, క్రైస్తవులు రాసింది, అది మేము ఒప్పుకోమంటారు. కానీ వాళ్ళు చాలా అధికారికంగా ప్రామాణికంగా ఒప్పుకునేది తోరా, తౌరాత్ అంటే పంచకాండాలు, ధర్మశాస్త్రం. అక్కడ నిర్గమకాండం పదిహేడు పదకొండులో రక్తమే దేహమునకు ప్రాణము, మీ నిమిత్తం బలిపీఠం మీద పోయిటకే రక్తమును మీకు ఇచ్చి తిని, రక్తము తనలో ఉన్న ప్రాణమును బట్టి మీ దోషమునకు ప్రాయశ్చిత్తము చేయును. సర్వపాప పరిహారార్థము రక్త ప్రోక్షణం అవశ్యం అని మరి బైబిల్ చెబుతుంది, తౌరాత్ చెబుతుంది. మరి దీన్ని అసలు రక్తం అవసరం లేదు అని చెబుతున్నటువంటి వ్యక్తి అల్లాహ్. యెహోవా దేవుడే అల్లాహ్ అయితే, యెహోవా దేవుడు మోషేకేమో రక్త ప్రోక్షణం అవసరం అని చెప్పి, అదే యెహోవా దేవుడు అల్లాగా పరిచయమై మహమ్మద్ అలైహిస్సలాం వారికి రక్తం అక్కర్లేదని ఎలా చెబుతాడు? అయితే ఈయన దేవుడు కావాలి, లేకుంటే ఆయన దేవుడు కావాలి. ఇద్దరు ఒక దేవుడు కావడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు అవునని చెప్పి కాదని వాడు కాదని బైబిల్ చెబుతుంది.
కాదన్నమాట కాదు.
దేవుడు అలా మాటలు మార్చడనే సంగతి ఇస్లాం కూడా ఒప్పుకుంటుంది. దేవుడు అంటే పర్ఫెక్ట్ బీయింగ్, లోపరహితుడు. కనుక మరి ఎప్పుడైతే మహమ్మద్ అలైహిస్సలాం వారు పీస్ బి ఆన్ హిమ్ రక్త ప్రోక్షణం అవసరము లేకుండానే దేవుడు క్షమిస్తాడు అనే పాయింట్లోకి వెళ్ళారో, బైబిల్లో ఉన్నటువంటి ఆ ఇష్మాయేలు దేవుడు హాగరు దేవుడు నుంచి డీవియేట్ అయ్యారని మా విశ్వాసం.
ఓకే
అది రైట్.
ఓకే సరే, ఇప్పుడు ముస్లిమ్స్ అరబ్స్ ఒకటి కాదు అంటారా?
అరబ్బులందరూ ఇస్లాం స్వీకరించారు కదా ఇప్పుడు. All Arab countries are Islamic nations.
కానీ బై బర్త్ ఇస్మాయిల్ నుంచి వచ్చినవి కాదు,
వాళ్ళు కూడా ఒక పాయ. అసలు అరబ్ అనే జాతులు పద్నాలుగు వేరే వేరే ఆరిజిన్స్ నుంచి ఉన్నాయి అట్లా అనమాట.
ట్రైబల్స్ నుంచి. ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు ముస్లిమ్స్గా చలమని అవుతున్నారు.
వాళ్ళందరూ ఆల్ అరబ్ వరల్డ్ అందరు కూడా మహమ్మద్ అలైహిస్సలాం వారి టైంలో. ఇప్పుడు సిరియా ఒక Arab country and Islamic country. Syria వాడైన లాబాను అని బైబిల్లో ఉంది, యాకోబు యొక్క మేనమామ.
అవును.
అక్కడ నుంచి మరి రాహేలు వచ్చినప్పుడు ఏం చేసిందంటే, యాకోబు వచ్చినప్పుడు ఏం చేసిందంటే, అదే మన రాహేలు యొక్క యాకోబు యొక్క మేనమామ కదా, అక్కడి నుంచి మామ కూతుర్ని యాకోబు చేసుకొని వచ్చేసేటప్పుడు రాహేలు ఏం చేసిందంటే ప్రతిమలు, గృహదేవతల ప్రతిమలను తెచ్చుకుంది కదా.
గృహ గృహ దేవతలు.
అంటే గృహదేవతలు అంటే సిరియా అని ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అరబ్ కంట్రీ ఒకప్పుడు విగ్రహారాధన చేశారు. గృహదేవతలు అనే దాంట్లో రెండవ ఫ్యాక్ట్ ఎస్టాబ్లిష్ అవుతుంది, వాళ్ళు బహుదేవత ఆరాధకులు. అరబ్బులకు అనేక మంది దేవతలు ఉండేవారు. మహమ్మద్ ప్రవక్త గారు ఆయన ప్రారంభం చేయకముందు
ఆయనకంటే ముందు ముందు
అనేక దేవతలు, తర్వాత విగ్రహారాధన, ఈ రెండు అరబ్బులకు ఉండేవి. ఈ సంగతి రాహేలమ్మ నిరూపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ అనేక దేవతలన్నీ కాదు, అల్లాహ్ ఏ దేవుడు, విగ్రహారాధన మంచిది కాదు, ఆత్మలు ఆరాధించాలి అనే ఈ రెండు సంస్కరణలతో కత్తిబట్టి మొత్తం అరబ్ జాతులను సంస్కరించి అల్లాహ్ ఏ దేవుడు, ఇంకొక దేవుడు లేడు అనే విశ్వాసంలోకి నడిపించిన వాడు మహమ్మద్ అలైహిస్సలాం వారు. అంత అందుచేత ఈ అరబ్ జాతులను అంటే ఒక్కటి కాదు, వాళ్ళు ఎన్నో ఆరిజిన్స్ నుంచి వచ్చి అరబ్ భాష మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎన్నో తెగలు ఒకటే భాష మాట్లాడుతున్నారు.
ఎన్నో తెగల నుంచి వచ్చి ఒక భాష మాట్లాడుతారు.
అందుచేత ఈ విశ్వాసం ఈజీగా వ్యాపించింది. ఒక భాష కదా, ఈజీగా అర్థం చేసుకుంది.
అవును అవును. Okay okay.